అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part-8. కాసేపటికి శివ మెల్లగా కళ్ళు నలుపుకుంటూ నిద్రలేచి ఆమె ఒడిలో పడుకోబెట్టుకున్న శక్తిని చూడగానే బెడ్ రెస్ట్కి ఆనుకుని నిద్రపోతూ కనిపించింది. బుజ్జి కుక్క పిల్లలా ఉన్న శక్తిని చూసి చిన్నగా నవ్వుతూ, ఎంత ముద్దుగున్నావే రాక్షసి, నీ అందంతో నన్ను రోజురోజుకి కట్టిపడేస్తున్నావు అనుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టగానే గరుకుగడ్డం తగిలి చిన్నగా కదులుతుంది. తను లేచేసరికి ఫ్రెష్ అయి వస్తా అని వాష్రూమ్ వెళ్ళిపోతాడు. మెలకువ వచ్చిన శక్తి మెల్లగా కళ్ళు నలుపుకుంటూ లేచి చూసేసరికి శివ లేకపోవడంతో కాస్త కంగారుగా బావా బావా అంటూ పిలుస్తుంది. ఏంటి శక్తి? ఫ్రెష్ అవుతున్నాను. ఓకే ఓకే అని బాల్కనీలోకి వెళ్ళి చూడగానే అప్పుడు అర్థమవుతుంది గోవాకి తీసుకొచ్చాడు అని. ఎదురుగా సముద్రపు అలలు అల్లరి చేస్తుంటే హాయిగా అనిపిస్తుంది శక్తికి. ఎన్నడూ చూడని శక్తి ఒక్కసారిగా సముద్రాన్ని చూస్తుంటే చిన్నపిల్లల మనసు కేరింతలు కొడుతుంది. అక్కడికి ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్లు మనసు ఉవ్విళ్ళూరుతుంది. How is it baby? Super బావా, చాలా బాగుంది, వెళ్దామా? అందుకేగా ఇక్కడికి వచ్చింది. అయితే నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను అంటూ పరుగున వెళ్తుంది శక్తి. వెళ్ళిన తనని చూస్తూ క్రేజీ గర్ల్ అని చిన్నగా నవ్వుకున్నాడు. శక్తి కూడా ఫ్రెష్ అయి రాగానే ఇదిగో ఇది వేరు చెయ్యి అని కవర్ తీసి శక్తి చేతిలో పెడతాడు. ఏంటివి అంటూ ఓపెన్ చేసి చూస్తుంది. నిన్న షాపింగ్ చేసిన డ్రెస్సెస్ ఉంటాయి అందులో. నేను ఒకటే డ్రెస్ ట్రై చేశాను, ఇవన్నీ ఎందుకు బావా? అందులో నీకు నచ్చింది వేసుకో అనగానే నాకు నచ్చడం గురించి ఇవన్నీ పేర్స్ తీసుకున్నావా అంటుంది. ఇక అందులో తనకి నచ్చిన డ్రెస్ వేరు చేసి వస్తుంది. జీన్స్ టీషర్ట్లో ఫస్ట్ టైం చూస్తున్న శివ అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు అంటుంది. ఈరోజేంటి చాలా కొత్తగా కనిపిస్తున్నావు? కొత్త రకమైన బట్టలు వేసుకుంటే కొత్తగా కనిపించరా? ఏ బాలేనా అంటున్న శక్తిని దగ్గరికి లాక్కొని నువ్వు ఏ డ్రెస్ వేసినా చాలా అందంగా ఉంటావు అంటూ ఆమె బుగ్గలాగుతాడు. శక్తి చిన్నగా నవ్వుతుంది. ఇక ఇద్దరు రెడీ అయ్యి వెళ్తుండగా బావా నాన్నకి కాల్ చేసావా అంటుంది కంగారుగా. చేశాను, చెప్పాను, don't worry. Okay పద. ఏమన్నారు? ఏమంటారు? సరే అన్నారు. అప్పుడు మనసు కుదుట పడుతుంది శక్తికి. ఇక కిందకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకొని కార్లో బయలుదేరారు. ఎక్కడికి వెళ్తున్నావు బావా? చెబుతాను అంటూ కార్ని స్పీడ్గా తీసుకెళ్ళి ఒక దగ్గర ఆపుతాడు. ఎక్కడికి తీసుకొచ్చావు? దిగు, నీకే తెలుస్తుంది. కార్ దిగి చుట్టూ చూస్తుంది. ఇది టెంపుల్ లాగా అనిపిస్తుంది అంటూ కాస్త ఎగ్జైటింగ్గా లోపలికి వెళ్ళారు. ఇది ఏం టెంపుల్ బావా? శ్రీ శాంతదుర్గ టెంపుల్ అని ఇద్దరు లోపలికి వెళ్ళి దుర్గామాతని దర్శించుకొని అక్కడి నుండి బయలుదేరారు. ఇప్పుడు ఎక్కడికి బావా?
ఎందుకే అంత ఆత్రం? కార్ ఆగిన తర్వాత నీకే తెలుస్తుంది కదా అంటూ కార్ని స్పీడ్గా తోలుతాడు. గోవా సిటీని కార్ విండోలో నుండి చూస్తూ ఉంది శక్తి. చిన్నపిల్లల ఎగ్జైట్ అవుతున్న శక్తిని చూడగానే ముద్దుగా అనిపిస్తుంది శివకి. కాసేపటికి కారు ఆగడంతో ఎక్కడికి తీసుకొచ్చాడా అని చుట్టూ చూస్తుంది. ఎదురుగా బీచ్. వావ్, బీచ్కి వచ్చామా? ఇది ఏం బీచ్ బావా? బాగా బీచ్. చాలా బాగుంది బావా అంటూ కార్ దిగి పరిగెడుతుంది. సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే ఆమె మనసు కూడా అలల శబ్దానికి ఒకవైపు ఎగ్జైట్మెంట్, ఇంకోవైపు టెన్షన్. ఏమైంది? ఇప్పటి వరకు చాలా ఎగ్జైటింగ్గా బీచ్ని చూద్దామన్నావు, ఇప్పుడేంటి అలా టెన్షన్ పడుతున్నావు? ఏమో బావా, అలలు చూడు ఎంత పెద్దగా వస్తున్నాయో, నాకు భయం వేస్తుంది. ఏం భయం, చాలా బాగుంటుంది అంటూ కాస్త ముందుకు వెళ్ళి వాటర్ తీసి శక్తి మీదకి విసురుతాడు. బావా ఏం చేస్తున్నావు అంటున్న ఆమెని వాటర్లో మొత్తంగా తడిపేసి ఎలా ఉంది అంటాడు. ఏంటి బావా నువ్వు మరీ ఇలా తడిపేశావు అంటూ శివని వెనక్కి తోస్తుంది. ఆమె అలా నెడుతుందని ఊహించని శివ వాటర్లో పడిపోతాడు. అలా పడుతుండగా ఆమె చెయ్యి పట్టుకోవడంతో శక్తి కూడా శివ మీద పడుతుంది. ఇద్దరూ వాటర్లో మొత్తంగా తడిసిపోతారు. భయం భయం అనుకుంటూనే వాటర్లో తోసేసావు కదే అంటూ ఆమె నడుం చుట్టూ చేయి వేసి ఆమెతో పాటు వాటర్లో పడిపోతాడు మళ్ళీ. ఇక అలా చాలాసేపు వాటర్లో ఎంజాయ్ చేసి అలసిపోయి, బావా ఇక చాలు వెళ్ళిపోదాం పదా. అప్పుడే అలసిపోయావా? ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. అమ్మో నా వల్ల కాదు అంటూ శివ మీదకి ఒరుగుతుంది. దీనికి ఇలా అయితే ఎలా బేబీ అంటూ ఇక ఇద్దరు కలిసి సెల్ఫీలు తీసుకొని, నువ్వు అక్కడ కూర్చో ఇప్పుడే వస్తాను అంటూ గోవా స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళాడు శివ. త్వరగా రా బావా అంటుంది అక్కడ ఒక్కదానికి భయం వేసి. ఓకే ఓకే వస్తాను అంటూ వెళ్ళాడు. ఇక అక్కడ ఉన్న చైర్లో కూర్చొని బీచ్ వ్యూ చూస్తూ ఉంది శక్తి. అబ్బా పూరి ఏముందిరా అంటూ నలుగురు కుర్రాళ్ళు ఆమె పక్కన వచ్చి కూర్చుంటారు. ఏయ్ ఎవరు మీరు? మేము ఎవరైతే నీకేంటి కానీ నీ ఫిగర్ మస్తుంది అంటూ తడిబట్టల్లో ఉన్న శక్తిని ఆసంతం స్కాన్ చేస్తూ తినేసేలాగా చూస్తూ ఉన్నారు. You rascal అంటూ అక్కడి నుండి వెళ్తుండగా ఆమె చెయ్యి పట్టి ఫోర్స్గా వెనక్కి లాగి పడేసి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇక్కడ నువ్వు ఒక్కదానివే ఉన్నావు, మేము నలుగురమున్నాం అంటూ మీదకి వస్తుంటే కింద పడిన శక్తి ఫాస్ట్గా పైకి లేచి, ఏంట్రా నలుగురుంటే నాకేమైనా భయమా? రండి చూసుకుందాం మీరో నేనో అంటూ శివంగిలా వాళ్ళ మీదకి వెళ్తుంటే అంత దమ్ముందా?
చూసుకుందామన్నావు, ఏం చూస్తావు? నువ్వు చూడడం కాదు పాప, మాకు చూపించు. చూపిస్తా చూపిస్తా రండి అనగానే ఒకడు ముందుకు వస్తుంటే వాడి చెయ్యి పట్టి డొక్కలో ఒక్కటిస్తుంది. ఏంటే నన్నే కొడతావా అంటూ ఆమె చెయ్యి పట్టి వెనక్కి మెలిపెడతాడు. అలా పెట్టగానే కాలితో వాడి సెంటర్లో ఒక తన్ను తంతుంది. వాడు నొప్పితో శక్తి చెయ్యి వదిలి వాడి రెండు కాళ్ళ మధ్యలో చేతులు పెట్టుకొని అరుస్తున్నాడు. రేయ్ దీన్ని తక్కువ అంచనా వేశాంరా, మన టాలెంట్ ఏంటో చూపించాల్సిందే అంటూ మిగతా ముగ్గురు ఒక్కసారిగా శక్తి మీదకి పడిపోయి ఆమె డ్రెస్ని పట్టి లాగుతాడు ఒకడు. ఇంకొకడు ఆమె రెండు చేతులని కొట్టకుండా పట్టుకున్నాడు. మూడోవాడు తంతున్న కాళ్ళని గట్టిగా పట్టుకొని, ఏంటే కొట్టే అంత ధైర్యం బలం ఉందా నీకు, ఇప్పుడు కొట్టవే అంటూ ఆమె లాగుతుంటే, రేయ్ మీకు మామూలుగా ఉండదురా, నా బావ వచ్చాడంటే ముగ్గురికి పగిలిపోద్ది, ఇప్పుడే చెబుతున్నాను నన్ను వదిలి వెళ్ళిపోండి, లేకపోతే మీ బాడీలో ముక్క కూడా దొరకకుండా చేస్తాడు మా బావ. అంతమ్మ కూడా వాడు వచ్చే వరకు నువ్వు ఉండాలిగా అంటూ వేరేవాడికి సైగ చేయగానే శక్తి నోటి మీద చెయ్యి పెట్టి ఊపిరాడకుండా చేస్తూ ఆమెని వాళ్ళ వెహికల్లో ఎక్కించి డోర్స్ అన్ని క్లోజ్ చేసి, ఇప్పుడు చెప్పు ఎవడు కాపాడుతాడో, నిన్ను అనుభవించి మా కోరికలను తీర్చుకొని నీ ప్రాణాలు లేకుండా చేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతాం. ఇప్పటి వరకు శివంగిలా ఎగిరెగిరిపడ్డావు, ఇప్పుడేంటి మాటలు రావట్లేదా? రేయ్ నన్నేదైనా చేస్తే మా బావ ఊరుకుంటాడు అనుకుంటున్నావా, చంపి పాతరేస్తాడు అంటూ బెదిరిస్తుంటే మనం దీన్ని ఇంత చేసినా ధైర్యం మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు, మనల్ని తక్కువ అంచనా వేస్తుంది, మనమేంటో దీనికి చూపిద్దామా అంటూ కళ్ళగరేస్తాడు ఒకడు. ఇంకెందుకు ఆలస్యం, దాని పొగరు ధైర్యాన్ని చంపేద్దాం అంటూ శక్తి టీషర్ట్ని రిమూవ్ చేస్తుంటే కాలుతో తంతుంది. రేయ్ దాని కాలు పట్టుకోరా అనగానే ఒకడు కాళ్ళని పట్టుకుంటాడు. చేతులతో వాడిని కొడుతుంటే ఇంకొకడు చేతులు పట్టుకొని మరొకడు వాడి డ్రెస్ని రిమూవ్ చేస్తుంటే అప్పటి వరకు ధైర్యంగా ఉన్న శక్తి ఒక్కసారిగా భయం మొదలవుతుంది. హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తుంది. ఏంటి అరుస్తున్నావు అంటూ నోటి మీద చెయ్యి గట్టిగా పెట్టి ఆమె మీదకి చేరిపోతాడు. గుడ్లు పెద్దవి చేసి హ్మ్ హ్మ్ అంటూ గింజుకుంటూ ఉంది శక్తి. ఏంటే నీ బలుపు చూపించావు, ఇప్పుడు చూపించు అని రాక్షసంగా నవ్వుతున్నారు. రేయ్ లేట్ చేయకు, మళ్ళీ ఎవరైనా వస్తారు అంటున్న వాడిని నువ్వేం టెన్షన్ పడకరా, ఇది మన హయాం, ఎవ్వడు రాడు, వచ్చిన ప్రాణాలతో ఉండడు అని శక్తిని ఈవిల్ స్మైల్తో చూస్తూ మొత్తంగా ఆమె మీదకి చేరిపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.